ఎట్టకేలకి మన తోటకి గేటు పెట్టించాం, ఫెన్సింగ్ ఏర్పాటు చేసామండి. అంటే జనరల్గా మన ఆస్తి కొనడమే కాదు, ఆస్తిని ప్రొటెక్ట్ చేసుకుంటాం కూడా చాలా ముఖ్యం. ఇవాళ రోజుల్లో ఆస్తిని ప్రొటెక్ట్ చేయడం అంటే చాలా కష్టం అన్నమాట. ఎంత కష్టం అంటే సరిహద్దు తగాదాలు, పేచీలు గ్రామాల్లో మామూలుగా ఉండవన్నమాట అండి. మేము కొన్ని ఇన్ని రోజులకి ఎట్టకేలకు ఇవాళ పూర్తి స్థాయి ఫెన్సింగ్ వేయించగలిగాం, తర్వాత గేట్ ఫిక్స్ చేయగలిగాం. ఇంకా క్యూరింగ్ అయితే సరిపోతుంది. ఇంకా క్యూరింగ్ అనేది ఎవరో ఒకరు వచ్చి క్యూర్ చేస్తారు. ఇక తాళం వేసామాట. ఎలాంటి పశువు కూడా ఎలాంటి మనిషి కూడా లోపలికి వెళ్ళేటువంటి అవకాశం లేదు. జనరల్గా మనకి ఎక్కడైనా కూడా ఆస్తి కొనటం ఎంత ముఖ్యమో దాన్ని భద్రతా వలయంలో పెట్టుకోవడం కూడా అంతే ముఖ్యం. సరిహద్దు తగాదాలు లేకుండా ఉండటం కోసం, లేకపోతే పంటను రక్షించుకోవడం కోసం. ఎందుకంటే ఇక్కడ మాకు కొబ్బరి తోట, మామిడి తోట ఉంది. పడిన కాయల్లో కూడా ఎవడో ఒకడు పశువులు తోలుకురావటం, కాయలు పట్టుకెళ్ళిపోవటం. అలా అని చెప్పి రోజు రావాలంటే మనకు సాధ్యమయ్యేటువంటి పని కుదరదు. అందుకని ఇప్పుడు ఎలాంటి పశుపక్షాదులు కానీ లేదంటే కనుక ఎలాంటి మనుషులు కానీ లోపలికి వెళ్ళేటువంటి అవకాశం లేదు. హండ్రెడ్ పర్సెంట్ ప్రొటెక్ట్ చేసాం. ఇంకా ఇది కూడా ఉరికేస్తాడు అంటే దొంగతనం చేసేవాడు ఎలా అయినా ఉరికేస్తాడు, దాన్ని మనం ఆపలేం. కాకపోతే ఏంటంటే ఈజీగా దారిపోయేవాడు లోపలికి వెళ్ళకోకుండా కొంతవరకు వలయం చేసాం. ఎంత ఖర్చు అయినా కూడా పూర్తి చేయగలిగాం. ఇది ఒక పోలవరం ప్రాజెక్ట్ ఇందాక చెప్పినట్టుగా. ఎందుకంటే చాలా రోజులు చేసాం, మనకి కొంత ప్రకృతి సహకరించలేదు. డిసెంబర్లో కూడా వర్షాలు పడటం, వర్షంగా అధిక వర్షాలు రావటం, ఇక్కడ ప్రొక్లైన్ పని లేట్ అయిపోవటం, ఇక్కడ ల్యాండ్ అక్విజిషన్ చేయటం లేట్ అయిపోవటం, దాదాపుగా నాలుగు నెలలకి ఇవాళకి ఈ తాళం కప్పేయగలిగాను.
కూడా దుక్కేయించామన్నమాట. దుక్కేయించడం వల్ల ఏంటంటే మనం అప్పుడు వేసినటువంటి ఈ వేస్ట్ అంతా అంటే డంప్ చేసేసామన్నమాట. అంటే ఈ ఆకుల నాటిని డికంపోజ్ అయిపోయిన తర్వాత అవే ఎరువుల కింద మొక్కలకి వేసామన్నమాట. అంటే ఎరువులు కొని వేయి డిఏపీలు కెమికల్స్ కాకుండా మన తోటలో పడినటువంటి ఆకులు అలములు అన్నీ కలిపి దాన్ని డికంపోజ్ చేసి దాన్ని ఎరువుగా మార్చి వేసామన్నమాట. ఇవి చూడండి, ఇవి చూసారు కదా, తమిళనాడు నుంచి తీసుకొచ్చినటువంటి పొట్టి వెరైటీ. మీకు లాస్ట్ టైం కూడా చెప్పాను మీకు. ఇందులో ఎల్లో గ్రీన్ కూడా ఉన్నాయి, పర్లేదు బాగానే పెరుగుతున్నాయి. ఒకటి రెండు మొక్కలు తప్ప మిగతా అన్ని ఇరవై మొక్కలు వేసాను. దాదాపుగా ఇరవై మొక్కలు బాగానే ఉన్నాయి. ఒకటి రెండు అయితే కొంచెం వీక్గా ఉన్నాయి, కానీ ఈ నిలదొక్కుంటాయనే ఆశ అయితే ఉంది. ఇది వాళ్ళు చెప్పిన ప్రకారం అయితే కనుక ఇరవై ఎనిమిది నెలల నుంచి ముప్పై ఆరు నెలల్లో దిగుబడికి వచ్చేయాలి. సో వేసి మూడు నెలలు అయింది, పర్వాలేదు నిలదొక్కున్నాయి.
ఆకు వస్తుంది కాబట్టి నెమ్మదిగా ఈ నేలలో అంటే కొంత అనుమానం పెట్టారు రైతులు, ఇవి వస్తాయా రాదని. ఇవండి వరుసగా వేసామాట, ఇటు పది మొక్కలు అటు పది మొక్కలు వేసామాట వరుసగా. ఇదిగోండి పూత దశలో ఉండి ఇవి ఈ మొక్క అయితే కొంచెం పిందెలు కూడా వేసింది అనమాట. చూడండి ఇక్కడ మీకు చిన్నగా పిందెలు కనబడుతున్నాయి కదా, ఈ పిందెలు. అయితే పూత హండ్రెడ్ పర్సెంట్ నిలబడుతుందని లేదు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే డెఫినెట్గా నిలబడుతుంది అనేటువంటి ఆశ ఉంది. ఎందుకంటే పూత, తేనె తెగు తేనె తెగులు, మంచు తెగులు, ఇలా రకరకాల తెగుళ్ళు వస్తాయి. దాన్ని నిర్మూలించడానికి మనం వేప కషాయాలు అయ్యి అప్లై చేస్తున్నాం కాబట్టి కొంతైనా పోతుంది అది, మరి మనం ఏం చేయలేం. అది కాకుండా మంచు ఎక్కువ కురిస్తే పూత నిలబడేటువంటి అవకాశం ఉండదు. మంచు ఎక్కువ కురుస్తుంది. ఇవాళ మేము మార్నింగ్ వచ్చినప్పుడు కూడా చాలా మంచు ఉంది. ఇదిగోండి చూడండి, పిందె దశలో కొన్ని రాలిపోతున్నాయి. ఇవి పూత రాలిపోవటం కొంత అయితే పిందె దశలో కొన్ని రాలిపోతాయి, కాయ దశలో కొన్ని రాలిపోతాయి. అలా రకరకాల చెట్టుకున్నటువంటి బలం చీడపీడలను బట్టి ఉంటుంది. కాబట్టి చెట్టుకు బలం ఇవ్వడానికి మనం నైంటీ పర్సెంట్ చేద్దాం. ఇవి కొన్ని రాలిపోయినాయి, మన తప్పదు, దీన్ని మనం నిర్మూలించలేం. చూడండి ఇక్కడ మనకి కుప్పలు కుప్పలుగా వేసినవి అన్నీ కూడా మీకు ఏంటంటే మన తోటలో పండినటువంటి కంపోస్ట్ని డికంపోజ్ చేసి ఎరువులుగా వేసామన్నమాట అండి. చూడండి ఇక్కడ ఇక్కడ వేసి ఉంది కదా, ఇదంతా కూడా డికంపోజ్ అయినటువంటి ఎరువు అనమాట. అంటే వన్ మంత్ నుంచి నైంటీ డేస్ పడుతుందండి డికంపోజ్ అవడం. దానికి ఒక లిక్విడ్ ఉంది, అది కూడా న్యాచురల్ లిక్విడే. అది చల్లితే ఎంత పెద్ద కొండ అయినా సరే అలా చప్పమంటే దిగిపోతుంది అన్నమాట ఒక నెలలకి. అది ఎరువుగా మారిపోతుంది. దాన్నే మళ్ళీ వేస్తామన్నమాట. మళ్ళీ ఆకులు అవి రాలుతూ ఉంటాయి కదా, మళ్ళీ వాటిని చాలామంది రైతులు ఏం చేస్తారంటే నిప్పు పెట్టేస్తూ ఉంటారు. అది చాలా తప్పు అనమాట. అది అశాస్త్రీయమైనటువంటి విధానం. ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళు ఈజీ మెథడ్ కోసం ఏం చేస్తారంటే కిరసనాలు డీజిల్ వేసేసి కుప్ప కింద వేసి తగలబెట్టేస్తారు. దానివల్ల ఉపయోగం లేదు. దాన్నే మనం చక్కగా ఇలా డికంపోజ్ మెథడ్లో చేసుకుని ఎరువుగా మార్చుకుంటే ఎరువు కొనక్కర్లేదు, ప్లస్ న్యాచురల్ మెథడ్ అనమాట. అరవై ఐదు రోజులు కూడా నీళ్ళు ఇలా ఉంటాయి. అయితే ఏంటంటే చుట్టూరు ఇదివరకు ఏంటంటే తాడి చెట్లు ఉండి దానివల్ల ప్రయోజనం లేదని చెప్పేసి ఆ తాడి చెట్లు తీయించేసాం. ఎందుకంటే ఆకులు ఇందులో పడిపోయి సరిగ్గా వాటర్ పాడైపోయేది. ఇప్పుడు ఏంటంటే న్యాచురల్ మెథడ్లు చూడండి కొంచెం గ్రీనిష్గా ఉందన్నమాట. ఇదంతా కూడా ఏంటంటే మొక్కలకు చాలా బలం ఈ నీళ్ళు. అంటే మనకి మన తోటలో ఉన్న గొప్పతనం ఏంటంటే నాలుగు చలంలో కూడా సప్ప వాటర్ ఉంటుంది అన్నమాట. చుట్టూరు మళ్ళీ సాల్ట్ వాటర్ ఉంటుంది. పక్కన నైబర్ రైతులు కూడా మన తోటలోంచి నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. సో అందుకని మీకు కాయ అంత రుచిగా ఉంటుంది. కొబ్బరికాయ అయినా, ఉసిరైనా, సపోటా అయినా, మామిడి అయినా చాలా టేస్ట్ ఉండటానికి కారణం ఏంటంటే మెయిన్ భూమిలో సారం ఈ నీళ్లు. నిజంగా ఇలాంటి భూమి మాకు దక్కడం అనేది నిజంగా మేము చాలా అదృష్టంగా భావిస్తాం. ఇది యాక్చువల్గా మనకి పడమర వైపు అనమాట అండి, పడమర వైపు సరిహద్దు అనమాట. చూడండి ఈ మెస్ ఎంత స్ట్రాంగ్గా ఉందో. మనం వేసిన తర్వాత ఎక్కడ కూడా జారలేదు. ఎందుకంటే మీకు ముందే చెప్పాను కదా, ఇది టాటా మెస్. చాలామంది కామెంట్ సెక్షన్లో అడిగారు అసలు ఎంత అయిందండి ఫెన్సింగ్కి, ఎంత ఖర్చు అయింది ఏంటి అని. ఆ వివరాలు నేను చెప్తాను ఇందులోనే, ఈ వీడియోలోనే చెప్తాను. ఎన్ని కేజీలు పట్టింది, ఎంత లెంగ్త్, కూలీకి ఎంత అయింది, రాళ్ళకి ఎంత అయింది, ఆ వివరంగా నేను మీకు తెలియజేస్తాను ఈ వీడియోలో. సో ఇదండి మొత్తం. ఇది seven hundred feet up to మనకి చివరి వరకు కూడా మీకు దా దాదాపుగా మనకి నైంటీ పర్సెంట్ ప్రొటెక్షన్ అండి. ఇందులో ఎలాంటి పశువులు కానీ ఇతరులు కానీ లోపలికి ప్రవేశించేటువంటి అవకాశం లేదు. అయితే మా వదినమ్మ ఒక కోరిక కోరింది, ఎదరు నాకు ఆవులు కావాలి గేటు దగ్గర అని, అటు ఇటు స్తంభాలు కట్టించి పెడతానమ్మా, అది ఈ సమ్మర్లోనే నీకు చేయించి నీకు కోరిక తీరుతాను. అలాగే బోర్డు కూడా పెడదాం అక్కడ మంచిగా, ఎందుకంటే దేశం గద్దె ఉంది, అక్కడ ఖచ్చితంగా అమ్మవారి ఆశీస్సులు ఉంటాయి. మన సబ్స్క్రైబర్స్, మన వ్యూవర్స్ యొక్క సపోర్టు, వాళ్ళ బ్లెస్సింగ్స్ మన తోటపై ఉంది కాబట్టి మంచిగా ఈసారి ఫలసాయం వస్తుందని ఆశిద్దాం.
పోలవరం ప్రాజెక్ట్ మాదిరిగా సాగినటువంటి ఈ ఫెన్సింగ్ కార్యక్రమం ఎట్టకేలకు పూర్తయిందండి. ఎందుకంటే కనుక ఇది జస్ట్ పది పదిహేను రోజులు అయిపోయే పనే. కాకపోతే ఏంటంటే ఈసారి భారీ వర్షాలు, అకాల వర్షాలు రావడం వల్ల పనికి ఆటంకంగా ఏర్పడటం వల్ల మూడు నెలలు టైం పట్టిందండి. మొత్తం చాలామంది ఈ ఫెన్సింగ్కి ఎంత అయింది, కాస్ట్ ఎంత అని అడిగారు. అంటే మీరు ఎవరన్నా పొలాలున్నా కూడా వాటికి రక్షణగా ఉండటం కోసం ఈ వివరాలు చెప్తున్నాను. నాకు మొత్తం మూడు వందల పది రాళ్ళు పట్టినాయండి, ఆరు అడుగుల రాళ్ళు. అంటే ఒక్కొక్క రాయి వచ్చి మూడు వందల రూపాయలు పట్టింది. అంటే రాళ్ళకి వచ్చి ఖర్చు తొంభై మూడు వేలు అయింది. అలాగే టాటా మెస్ వాడానండి, అంటే ఇది తుప్పు పట్టకుండా ఉంటుంది అక్కడ తీర ప్రాంతం కాబట్టి అని చెప్పేసి. ఇది four into four diamond mesh అండి. ఇది బై ఆర్డర్ తయారు చేయించుకోవాలి. నేను మొత్తం ఒక్కొక్క కట్టకి వచ్చి ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు కేజీలు ఉంటాయి. అంటే నా మొత్తం ఫెన్సింగ్కి దాదాపుగా నాకు నలభై ఐదు కట్టలు పట్టింది. అంటే నలభై ఐదు కట్టలు అంటే మీకు సుమారుగా లక్ష ముప్పై రెండు వేల రెండు వందల యాభై రూపాయలు అయిందండి. అలాగే కూలీ ఒక్కొక్క రాయికి వచ్చి నూట ఇరవై రూపాయలు తీసుకున్నారండి. అంటే మొత్తం మూడు వందల పది రాళ్ళకి ముప్పై ఏడు వేల రెండు వందలు అవుతుంది. అలాగే గేటుకి ముప్పై వేల రూపాయలు అయిందండి. మొత్తం ఈ ఐరన్ తెప్పించడానికి ఎనిమిది వేల రూపాయలు విజయవాడ నుంచి ట్రాన్స్పోర్ట్ అయింది. అంటే పర్ కేజీ వచ్చి నూట ఇరవై ఐదు రూపాయలు అండి టాటా మెస్, అంటే four into four diamond mesh. అదే బయట మార్కెట్లో అయితే ఇంకా చాలా ఎక్కువ రేటు ఉంది. కొంతమంది నూట ముప్పై ఐదు చెప్పారు, కొంతమంది నూట నలభై చెప్పారు. కాబట్టి నేను విజయవాడలో నేను కావాల్సినటువంటి ఆర్డర్ తయారు చేయించుకున్నాను. ఒక వారం రోజులు పట్టింది. మొత్తం వెరిసి రాళ్ళకి తొంభై మూడు వేల రూపాయలు, మెస్కి లక్ష ముప్పై రెండు వేల రెండు వందల యాభై, కూలీ ముప్పై ఏడు వేల రెండు వందలు, గేటు ముప్పై వేలు, ట్రాన్స్పోర్ట్ ఎనిమిది వేలు, మిస్లేనియస్ ఏడు వేలు వేసుకుంటే కనుక దాదాపుగా మూడు లక్షల రూపాయలు ఖర్చు వచ్చిందండి. అయితే ఖర్చు అయితే అయింది కానీ మొత్తానికి ఫెన్సింగ్ బాగా పూర్తయింది. అలాగే తోటకు రక్షణ వచ్చింది, మంచి అందం వచ్చిందండి. ఇందులో నేను ఈ దుక్కు దున్నించింది, అలాగే చుట్టూరు ఉన్నటువంటి కోరాడ తవ్వించడానికి జేసీబీ లెక్కలు అవి ఏమీ చెప్పలేదండి. ఇక దుక్కు దున్నింది, జీవామృతం, పంచగవ్య, ఇలాగా కోరాడ తవ్వించినటువంటి జేసీబీ ఖర్చులు ఇందులో ఏమీ ఇది ఇంక్లూడ్ చేయలేదండి. అది దాదాపుగా ఒక రెండు లక్షల రూపాయల వరకు ఖర్చు అయింది. ఎందుకంటే జేసీబీ నాకు డెబ్బై గంటలు వర్క్ చేసింది. అది కాకుండా ఇంకా దుక్కేయించింది, జీవామృతం, పంచగవ్య ఇవన్నీ కలిపితే ఒక ముప్పై ఐదు వేలు, అంటే వెరసి మొత్తం అంతా కలిపితే నాకు ఐదు లక్షల వరకు దాదాపుగా ఖర్చు వస్తే ఈ రకంగా రూపం వచ్చిందండి మొత్తానికి. అయితే ఆ రిటర్న్స్ వస్తాయనేది కాదు, అట్లీస్ట్ మన తోటను పరిరక్షించుకోవడానికి, తోటను బాగు చేయడానికి, ఈ భూమిని బాగు చేయడానికి అవసరమైనటువంటి ఖర్చు అన్నమాట ఇది. కాబట్టి మనం పెట్టుబడిని పెట్టుబడికి తిరిగి వస్తుందనేది ఇది వ్యాపారం కాదు, వ్యవసాయం. కాబట్టి అట్లీస్ట్ మన పొలాన్ని, మన భూమిని, మన నీటిని, మన మొక్కల్ని, వృక్షాలని రక్షించుకోవడానికి అయినటువంటి ఖర్చు జాగ్రత్తగా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తే మంచి ఫలసాయం వస్తుంది, భూమి బాగుపడుతుంది, పర్యావరణం బాగుపడుతుంది అనేటువంటి నమ్మకంతో ఈ ఖర్చు పెట్టానండి.
అండి ఇది ఎవరిదో అనుకుని వచ్చాము పొద్దున్న. అనుకోకుండా సార్ని చూసేటప్పటికి సార్ గోదావరి హబ్ చేస్తూ ఉంటారు. ఈయన ప్రతి వీడియో నేను date to date up to date పెట్టిన వెంటనే చూస్తాను. ఆయన చూస్తానన్న సంగతి ఆయన తెలుదు, నాకు ఆయన బాగా తెలుసు. కరెక్ట్గా వర్క్ చేయడానికి వచ్చినాడు. ఆయన కారులో దిగేటప్పుడు ఆయనతో నేను ఏం మాట్లాడలేదు. తర్వాత గేట్ బిగిస్తున్నాడు, సార్ అలా మీ వీడియోలు అన్ని చూస్తాను సార్ అంటే సార్ కూడా ఆశ్చర్యం కలిగింది. నేను రెండు నెలలు పెట్టాను ఎలా ఉంది కాకపోతే మీ వీడియోలు అవి బాగుంటాయని. అది ఆత్రేయపురం పూతరేకులు, వంశీ గారు హోటల్ అన్ని మొత్తం ప్రతిదీ నిన్న పెట్టిన మన అది గొర్రెల కాపరి వీడియో కానించి అన్ని చూశానండి. నాకు ఎలా పనిచేసిన కష్టం కూడా మర్చిపోయినాను సార్ని కలిసి మళ్ళీ చాలా ఆనందంగా ఉందన్నమాట అండి. అందుకని మన ఇది తెలియపరచడం నా అనుభవం కొద్ది మాటలో చెప్పడానికి రావట్లేదు, నాకు కొత్త వీడియో. ఉంటానండి.